అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, నందిగామ. నా పేరు durgamalleswararao సిద్ధాంతిని. కొందరు గేదెలను, ఆవులను పెంచుతూ డైరీ ఫామ్గా డెవలప్ చేస్తూ ముందుకు లక్షల లక్షలు ఖర్చు పెట్టి 20 నుంచి 30 లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అధమపక్షం 10 లక్షల రూపాయలైనా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇంటి వ్యాపారంలోకి దిగుతారు. మొదటిలో ఎలా ఉంటుందంటే లేబర్ అంటే పని వాళ్ళు దొరుకుతారు. ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 10 నెలల వరకు బాగానే ఉంటుంది. ఒక్కసారి ఆ పని వాళ్ళు కనుక బయటికి వెళితే తిరిగి వేరే ఒకళ్ళు రాకుండా ఉంటే ఆ భారం అంతా మీ మీద పడి ఏమి చేయాలో తెలియకుండా అగమ్య గోచరంగా ఉండడం లాంటిది చూస్తారు. ఇది ముఖ్యంగా పాడి పంటలు పండించేవారు ఇటువంటి ఇబ్బందులు పడితే కొంచెం కష్టపడైనా కానీ చేసుకోగలుగుతారు. ఇప్పుడు విద్యాబుద్ధులు అన్నీ కూడా నేర్చుకొని మంచి చదువు చదివిన వాళ్ళు కూడా ఇటువంటి వ్యాపారంలోకి వచ్చి కొంచెం కష్టపడుతూ ఉన్నవారు. కాకపోతే ఏంటంటే కష్టపడడం అనేది మానవ నైజం. కష్టపడకుండా ఏది కూడా రాదు. కష్టపడండి. కొంచెం 1 సంవత్సరం, 2 సంవత్సరాలు కష్టపడితే మంచి ఫలితాలు ఆశించి మంచి ఫలితాలు చూస్తారు. కాబట్టి కష్టపడండి. కష్టపడకుండా ఏది కాదు. కాబట్టి ఇలా కష్టపడడం అనేది తప్పు లేదు. 2 లేదా 3 సంవత్సరాలు కూడా కష్టపడి తదుపరి కూడా ఇంకా బాగా ఇబ్బందులు చూస్తున్నాం అనుకుంటే ఒకసారి జాతకం చూపించుకోండి.